నీ యొక్క తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అని దేవుడు చెప్తారండి. ఇంటిని విడిచి బయలుదేరడం అంటే ఏంటండి? అంటే స్వాభావికంగా మనలో ఎవరి యొక్క రక్తం ఉంటుందండి? మన యొక్క తల్లిదండ్రుల యొక్క రక్తం ఉంటుంది, అవునా? మనము మన తల్లిదండ్రులు పాపంలోనే మనల్ని కన్నారు. అంటే ఆ పాపం ఎక్కడ మొదలైంది? ఆదాము అవ్వ ఏదెను తోటలో దేవుడికి విరోధంగా పాపము చేసి, దేవుడికి విరోధంగా మాట వినకుండా పాపము చేసి, అక్కడి నుంచే కదండి మనం తరతరాలు తరతరాలు ఈ విధంగా ఉన్నాము. ఈ విధంగా మనం పాపాత్ములం. మన యొక్క రక్తంలోనే పాపం ఉంది, మన యొక్క ప్రవర్తనలోనే పాపం ఉంది. అటువంటి ప్రవర్తన కలిగిన మనము ప్రవర్తనను మార్చుకోవాలి. ఆ యొక్క స్వాభావికంగా వచ్చే ఆ యొక్క ప్రవర్తనని, ఆ వాటిని మార్చుకోవాలి. అంటే తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అంటే ఏంటంటే, నీకు స్వాభావికంగా అబ్రహాము ఎన్నో ఉన్నాయి, ఎన్నో నువ్వు విగ్రహారాధన చేసావు, ఎంతో నువ్వు పూజలు చేసావు, ఎంతగానో నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఆ తండ్రి ఇంటిని నువ్వు విడిచి పెడితేనే, ఈ యొక్క షేకేంకు, ఈ యొక్క కానానికి నువ్వు వస్తేనే నన్ను ఎలా ఆరాధించాలి, నన్ను ఏ విధంగా నువ్వు నిన్ను ఇంకా తెలుసుకోవాలో నీకు అర్థమవుతుంది అని దేవుడు చెప్తున్నారు. నీకు నాకు కూడా తండ్రి ఇంటిని వదిలేసి వెళ్ళమంటే మన ఇళ్ళన్నిటిని వదిలేసి వెళ్ళడం కాదు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, నీలో ఉన్న స్వాభావికంగా వచ్చే ఆ కోపము కానీ, పాపపు చూపు కానీ, ఆ యొక్క అసూయ కానీ, లేకపోతే గర్వం, ఇవన్నీ మనలో ఉంటాయండి. మనలో ఉంటాయి. అవన్నీ దేవునికి ఇష్టం లేని క్రియలు. అవన్నీ దేవుడికి ఇష్టం లేనివి. మనం క్రైస్తవులుగానే ఉంటాము, కానీ మన స్వాభావికంగా తండ్రిని ఇంటిని విడిచే స్వభావం నీలో నాలో ఉండదు. అందుకే అబ్రహాముకి చెప్తున్నాడు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. మనలో ఎంతమంది అండి దేవుడు వాక్యం ద్వారా ప్రతి వారం సరి చేసుకుంటాం, మందిరానికి వెళ్తాం, యూట్యూబ్ ద్వారా ఎన్నో వాక్యాలు వింటాం. ఎంతమంది మనలో వచ్చిన స్వాభావికంగా వచ్చిన చిన్నతనంలో మన తల్లిదండ్రుల నుంచి రక్తం ద్వారా వచ్చిన ఆ యొక్క స్వభావాన్ని, పాపపు చూపుని, పాపపు ఆలోచనని, పాపపు తలంపులని, అసూయని, గర్వాన్ని, కోపాన్ని, దేవుడు నాలో ఉన్నాడు, నేను ఆయన యొక్క దేవాలయాన్ని, నా శరీరమే దేవుడి దేవాలయం కదా, దేవుడు నివసించే స్థలము కదా, ఆ శరీరాన్ని నేను ఎలా కాపాడుకుంటున్నాను, ఏ విధంగా ఉన్నాను అని నువ్వు ఒక్కసారి పరీక్షించుకోవాలండి. అవునండి, నీ తండ్రి ఇంటిని విడిచి పెడితేనే నీకు గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. 12వ అధ్యాయము 2-3 వచనాలు మనం 6 ఆశీర్వాదాలు, నీ ద్వారా సమస్తమైన జనులు ఆశీర్వదింపబడతారు అబ్రహాముని చెప్పి 3 కండిషన్లు దేవుడు చెప్పాడు కదా అండి. మనము కూడా ఇప్పుడు మన యొక్క స్వాభావికంగా వచ్చే ప్రవర్తన విడిచిపెట్టాలంటే నువ్వు నేను ఆయన యొక్క రక్తంలో కడగబడాలంటే, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రభా, నీకు విరోధమైన ఆలోచన, నీకు విరోధమైన పాపపు మాటలు, నీకు విరోధమైన పాపపు చూపులు, పాపపు తలంపులు, గర్వము, అసూయ, కోపము ఉన్నాయేమో తీసివేయి. ఎందుకంటే నువ్వు నాలో జీవిస్తున్నావు. నాకు నూతన హృదయాన్ని, ఎవరైతే క్రీస్తును తెలుసుకుంటారో వారు నూతన సృష్టి అని ఊరికే అనలేదండి. మనం కొంతమందికి కనిపించాలి నూతన సృష్టిగా, అప్పుడు ఆ విధంగా మాట్లాడేదానివి, ఇప్పుడు చాలా మారిపోయావు అని నిన్ను నన్ను చూసినప్పుడు చాలామంది సాక్ష్యం ఇవ్వాలి. అంతేకాని ఆ యొక్క పాపపు ఆలోచనలు, కోపము, అసూయ, ద్వేషము అలానే క్యారీ చేస్తూ చర్చ్కు వెళ్తూ నాకు ఆశీర్వాదం లేదు, నేను ఇలానే ఉన్నాను, నేనేమి సాధించలేకపోతున్నాను, ఈ దేవుడు కూడా ఏమి చేయట్లేదంటే దేవుడు చేయడానికి రెడీగా ఉన్నారు. నీ అసూయ, నీ కోపం, నీ ద్వేషం, నీ పాపం అన్నీ అడ్డుగా ఉన్నాయి. దేవుడు అవన్నీ తీసేసుకుంటావా? నీ తండ్రి నుంచి, నీ తల్లిదండ్రుల నుంచి వచ్చిన స్వాభావికంగా వచ్చిన ప్రవర్తనను నువ్వు దూరం చేసుకున్నట్లయితే ఆయన యొక్క రక్తంతో దినదినము నువ్వు కడగబడుతూ, ప్రభా నీకు విరోధమైన ప్రవర్తన నాలో ఉందేమో, ఒక్కసారి నన్ను సరిచేయి ప్రభా. అది నువ్వు ఇష్టపడాలండి. ప్రభా నువ్వు నాకు ఆశీర్వదింపబడాలని ఉంది, నీ బిడ్డగా నేను ఉండాలని ఉంది, కానీ నాలో సంతోషం లేదు, గర్వం ఉంది, అసూయ ఉంది, ద్వేషం ఉంది, వీటన్నిటినీ తీసివేయవా, నీ యొక్క హృదయాన్ని, నూతన హృదయాన్ని నాలో అనుగ్రహించవా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, 3 కండిషన్స్ మనం చూసాం కదండి, 3 షరతులు మనం చూసాం కదా. దేవుడు తప్పకుండా నిన్ను చూసిన వారికి నువ్వు కనిపించవండి, నీ యొక్క ఆశీర్వాదం గొప్పగా కనిపిస్తుంది. నీ యొక్క దేశాన్ని వదిలిరా, అంతేకాదు నీ యొక్క బంధువులను వదిలిరా, అంతేకాదు నీ యొక్క తండ్రి ఇంటిని వదిలివేసిరా. అవును, ఈ మూడు మనం చేసినట్లయితే అబ్రహాములాగా అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటామండి. మనకి అనిపిస్తుంది చాలా కష్టంగా అనిపిస్తుందేమో, కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన తప్ప ఏ దేవుడు లేడు. ఆయన ఏ ఒక్క మాట విని అండి, అబ్రహాము హారాను నుంచి షేకెం వరకు 644 కిలోమీటర్లు ఆ కాలంలో ప్రయాణించారంటే కొన్ని సంవత్సరాలు పట్టి ఉంటుంది. ఒంటెల మీద, గాడిదల మీద నడక ప్రయాణం చేశాడు అంటే కొన్ని సంవత్సరాలు పట్టి ఉంటుంది. ఏ యొక్క ఆయనకేం తెలియదు, నేను నిన్ను ఇలా ఆశీర్వదిస్తాను, నువ్వు నేను చూపించే దేశానికి వెళ్ళు అని అలా వెళ్ళాడు అంటే ఏ యొక్క ఆశీర్వాదం, ఏ యొక్క నమ్మకం, అటువంటి నమ్మకం మనం నువ్వు నేను ఉంచలేమా? ప్రతి వారం వాక్యం వింటామే, బైబిల్ మన దగ్గర ఉందే, ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేశాడో మన దగ్గర ఉందే. ఈ యొక్క అన్ని చేయడం మనకు కష్టం అనిపిస్తుందా? ఏది కష్టం కాదండి. దేవుడి సహాయంతో ఏది కష్టం కాదు. నిన్ను నీవు ఆశీర్వాదాన్ని చూడక ముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని నువ్వు సిద్ధపరచుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తా, కానీ నువ్వు ఆశీర్వాదాన్ని కల్లారా చూసి అనుభవించక ముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని సిద్ధపరచుకో. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి తండ్రి, ఈ విధంగా నీ సన్నిధికి రావడానికి నీ కృపను అనుగ్రహించిన దేవా, ఆశ్చర్యకరుడా ప్రభా, అబ్రహాము జీవితం ద్వారా మాతో మాట్లాడిన దేవా, నీ యొక్క దేశాన్ని విడిచి రమ్మని చెప్తున్నావయ్యా. అంతేకాకుండా నీ యొక్క బంధువులను విడిచి రమ్మని చెప్తున్నావు సర్వశక్తి మంత్ర, నీ యొక్క తండ్రి ఇంటిని విడిచి రమ్మని చెప్తున్నావు యేసయ్య. మాలో కూడా అటువంటి స్వభావం ఉందయ్యా, మాలో కూడా ఇటువంటి స్వభావాలు ఉన్నాయి. వీటన్నిటిని విడిచి ప్రభా మా యొక్క జీవితాలను, మా యొక్క హృదయాలను ఆశీర్వాదం కోసం సిద్ధపరచుకోవడానికి మాకు సహాయం దయచేయండి, నిలబెట్టండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి, బలపరచండి, నీ శక్తితో నింపుదేవా, నీ నామ మహిమార్థము కాచి కాపాడండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరితో ఈ వాక్యం ద్వారా మాట్లాడిన దేవా, నీ యొక్క మా యొక్క జీవితాలు సర్వశక్తి మంత్ర యేసయ్య ఆశీర్వాదం కోసం ముందడుగు వేయడానికి ప్రభా షరతులతో కూడిన ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి సహాయం దయచేసి బలపరిచి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, నీ యొక్క దేశాన్ని విడిచిపెట్టాలి, బంధువుల్ని విడిచిపెట్టాలి, అంతేకాకుండా నీ యొక్క తండ్రిని ఇంటిని విడిచిపెట్టాలి. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన ఆశీర్వాదంలో ప్రతి ఒక్క ఆశీర్వాదం మనందరం అనుభవించేటట్లు చేయునుగాక. దేవుడు మీకు తోడే ఉండునుగాక. ఆమెన్. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు బహుగా మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.